నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ దుర్గమల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ నందు గాజుల అలంకరణ భక్తుల సేవా దృక్పథానికి నిదర్శన. ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సీనానాయక్, దాతలు మరియు సేవాదారులు సహకారంతో కార్యక్రమం నిర్వహణ. విరాళాలు 4,31,932 గాజులు భక్తుల నుండి విరాళంగా వచ్చాయి. 300 మందికి పైగా సేవాదారులు 24 గంటలు నిస్వార్థంగా పనిచేశారు. కార్యక్రమం వివరాలు: అమ్మవారి మాలా విరాట్టు మరియు అంతరాలయాన్ని గాజులతో అలంకరించారు. ఉత్సవం యమద్వితీయ నాడు జరుగుతుంది. అమ్మవారికి గాజుల అలంకరణ ద్వారా భక్తులు తమ భక్తిని చాటుకుంటారు. వాతావరణాన్ని సైతం లెక్క చేయకుండా వేలాది మంది భక్తులు గాజుల అలంకరణలో అమ్మవారిని దర్శించుకుని పునీతులయ్యారు. భక్తుల సేవా దృక్పథం ఆలయ ఈవో సీనానాయక్ మరియు అధికారుల పర్యవేక్షణ కార్యక్రమానికి విజయవంతం కావడానికి దోహదపడ్డాయి. ఇంద్రకీలాద్రి ఆలయం గాజుల అలంకరణతో ఇంద్రధనుస్సును తలపించింది. ఈ కార్యక్రమం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి ప్రత్యేక శోభను తెచ్చిపెట్టిందని చైర్మన్ ఈవో తెలిపారు.
హ్మ్. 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 అదే. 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 అలాగే. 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 ఆ! ఆ! ఇంకేం తమ్ముడు? ఆ! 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 అదే. ఆ! ఆ! హ్మ్. ఇంకేం తమ్ముడు? హ్మ్. అదే ఫస్ట్ తారీఖేగా మళ్ళా? ఆ! ఆ! ఆ!
ఏ ఛానల్ అండి?
ఇంకేం తమ్ముడు?
త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం విశేష ఉత్సవాలు దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో చాలా అధికంగా ఉంటాయి. ఈ మాసంలో మల్లేశ్వర స్వామి వారికి ప్రత్యేకించి త్రికాల అభిషేకములు నిత్యము కూడా, లక్ష్మీ గణపతి శివపంచాక్షరి మహామంత్రానుష్ఠానము, సహస్రలింగార్చన, ప్రత్యేక వారాలలో సోమవారాలు, ఏకాదశులు, మాస శివరాత్రి, పూర్ణిమ రోజులలో స్వామివారికి లక్ష బిల్వార్చనలు, మాస శివరాత్రి నాడు అన్నాభిషేకము తదితర విశేష ఉత్సవాలతో పాటుగా ఈ మాసం కార్తీక శుద్ధ విధియ భగినీహస్త భోజనము పర్వదినం యమద్వితీయ యమధర్మరాజుని గనక ఆరాధిస్తే మృత్యుభయం లేకుండా ఉంటుంది అని చెప్పి మనకి తెలుస్తున్నది. అటువంటి ఈ కార్తీక మాసంలో ఈ యమద్వితీయ
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన అనాగరిక దాడిని నిరసిస్తూ రాష్ట్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ మరియు ఎంఎస్పీ వాటి అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది అంటే అది న్యాయ వ్యవస్థ ద్వారానే అని, అలాంటి న్యాయ వ్యవస్థపై ఈ రోజు సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్పై జరిగిన దాడి మన దళితుల అగౌరవానికి నిదర్శనమని అన్నారు. చీఫ్ జస్టిస్ గవాయ్పై దాడి చేసిన వ్యక్తిపై వెంటనే కేసు నమోదు చేసి అతనిని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుని మరియు దీని వెనుక ఎవరున్నారు అనేది బయటకు తీయడానికి వెంటనే నిజ నిర్ధారణ కమిషన్ ని వేయాలని ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుందని అన్నారు.
రాత్రి ఇక్కడ ఎంఆర్పీ అనుబంధ విభాగాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశ వివరాలను మీ దృష్టికి తీసుకురావడం కోసం ప్రెస్ మీట్ జరుగుతుంది. మొదటి నుంచి మీడియా పరంగా మీ సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. మీ అండదండలతోటి 30 ఏళ్ళ ఉద్యమం నడిచింది. అంతిమంగా ఇవాళ గొప్ప లక్ష్యం నెరవేరింది. అందుకు సహాయ సహకారాలు అందించిన నా మిత్రులైన మీ అందరికీ, సోదరులైన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ముందుకు సాగుతుంది. ధన్యవాదాలు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడైన గవాయి గారి మీద దాడి జరిగి 15 రోజులు దాటినప్పటికీ ఇంతవరకు కేసు నమోదు కానందుకు నిరసనగా దాడిని ఖండిస్తూ కేసు నమోదు చేయాలని దాడి చేసిన వ్యక్తి జరగని దాడి కేవలం ఈ కేసు విచారణ సుప్రీంకోర్టు పరిధి కాదని, పురావస్తు శాఖ పరిధిలో ఉన్నదని, ఆ పరిధిలో ఉన్న అంశాన్ని ఇక్కడ తీసుకురావడం అనేది కరెక్ట్ కాదని పదే పదే గవాయి గారు మాట్లాడినప్పటికీ విచారణ సందర్భంగా తేల్చాలి తేల్చాలన్నప్పుడు మా పరిధిలో లేని అంశాన్ని మేము తేల్చలేము, ఇక అక్కడికి వెళ్ళి ఆ దేవుణ్ణి పూజించండి అని అంటే అదేదో నేరమైనట్టుగా, అదేదో ఘోరమైనట్టుగా 15 రోజుల తర్వాత దాడికి పాల్పడడం జరిగింది. అయోధ్య కేసు విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణ చేస్తున్న జడ్జీలు, చీఫ్ జస్టిస్ లాంటి వ్యక్తులు, జడ్జీలందరూ అసలు రాముడు ఎక్కడ పుట్టిండో ఆధారం లేని మాట్లాడింది. అప్పుడు ఎవరు దాడులు చేయలేదు. రాముడు అంటేనే అయోధ్య, ఈ దేశ ప్రజలందరూ.
ఆంధ్ర పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ప్రజా సంక్షేమానికి సంబంధించిన ప్రధాన అంశాలపై విజయవాడ సెంటర్ నియోజకవర్గం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో జాయింట్ కాన్ఫరెన్స్ విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సమావేశంలో chairman Jaladi Chandranand, National Political Justice Front chairman VGR Naragoni, Indian Praja Congress party state president Siddhamreddy Shivashankar Reddy, founder Sridhar Jayachandra, ప్రతినిధి జయబాబు, కాపునాడు ప్రెసిడెంట్ గిడ్డా శ్రీనివాస్ నాయుడు, బేడబుడక జంగం నాయకుడు వనామా నాగేశ్వరరావు రైతుల అభివృద్ధి, యువత ఉపాధి, మహిళా సాధికారత, విద్యార్థుల భవిష్యత్తు, పబ్లిక్ సెక్టార్ పరిరక్షణ, గ్రామీణ అభివృద్ధి వంటి ప్రధాన ప్రజా సమస్యలపై విస్తృత చర్చ జరుగుతోంది. విభిన్న రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల, సామాజిక సమస్యల ప్రతినిధులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను, చట్టసభలో వెంటనే పరిష్కరించాలి. ప్రజా సమస్యలను చట్టసభలో వెంటనే.
We want justice.
Andhra political front, దీనిలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు భాగస్వాములుగా ఉన్నాయి. దీని మూల సిద్ధాంతమే ప్రజాస్వామ్య విలువలు, హక్కుల పరిరక్షణ. మెయిన్ గా సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ వాటి సమానత్వం అసమానతలు ఉన్నాయి. వాటికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం సాధించడానికే మేము లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో జనవరి, ఫిబ్రవరి 2026 లోకల్ బాడీస్ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. గతంలో కంటే గణనీయంగా ఈ అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకి ఎక్కువ శాతం సీట్ల కేటాయింపు మా లక్ష్యంగా ఉంటుంది. దాంతోపాటు ప్రతి అంశాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అంశాన్ని, ప్రతి సమస్యని మేము చేపట్టి ముందుకు సాగుతాం. పోరాట పందాలు రిప్రజెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ కి. కాని పక్షంలో పోరాట పందాన్ని ఎంచుకుంటాము. ప్రస్తుతం విభజన హామీలు అమలు కావచ్చు, లేదా విశాఖ ఉక్కు అది నిలబడటానికి క్యాప్టివ్ మైన్స్ కావచ్చు, ప్రతి విషయంలో ప్రతి వైద్యులు, కరెంటు ఉద్యోగులు వీళ్ళందరి సమస్యల్ని చేపట్టి ముందుకు సాగుతాము. ప్రస్తుతం కుటుంబ పాలన వారసత్వ
దూరంగా, చట్ట సభలకు దూరంగా ఉండటానికి వీల్లేదు. ఈ బీసీ కులాల్లో ఇప్పటి వరకు సర్పంచ్ కానటువంటి కులాలు ఉన్నాయి, మండల అధ్యక్షులు కానటువంటి కులాలు ఉన్నాయి, జెడ్పీటీసీ మెంబర్ కానటువంటి కులాలు ఉన్నాయి. ఇంకా ఎమ్మెల్యే ఎంపీల గురించి మేము అడగటం లేదు. కనీసం ఏంటిది అని అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు సర్పంచ్ అయినా నోచుకునే విధంగా రాజ్యాంగ సవరణకి ఏంటిది అని అంటే ఇవాళ తోడ్పడాలి. కాబట్టి మరి టీడీపీ గాని జనసేన గాని కీలక పాత్ర పోషించి ఈ రాజ్యాంగ సవరణలో కీలక పాత్ర పోషించాలి. లేకపోతే ఏంటిది అని అంటే ఈ రాష్ట్రాన్ని స్తంభిస్తాం. తెలంగాణలో ఏ విధంగానైతే అన్ని పార్టీలను కలుపుకొని రాష్ట్ర బంద్ నిర్వహించడం జరిగిందో, ఈ పార్టీలు కనుక దిగి రాకపోతే అంచెలంచెలుగా ఉద్యమ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మేము ఏంటిది అని అంటే ఇక్కడి ప్రజలకు న్యాయం జరిగే విధంగా పొలిటికల్ జస్టిస్, అదే విధంగా ఏంటిది అంటే సామాజిక న్యాయం, వీటిని కల్పించే విధంగా ఒక ఉద్యమ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. మేము ఇప్పటికే కొన్ని పార్టీలతో మాట్లాడితే చాలా సానుకూలంగా మేము నిలబడతాము అనే సంకేతాలు వస్తున్నాయి. మరి చంద్రబాబు
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, జిల్లా నియోజకవర్గ సమన్వయకర్తలు, ఎమ్మెల్సీలు మరియు ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాస్, మొండితోక జగన్మోహన్ రావు, మల్లాది విష్ణు మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీన వైసీపీ అధినేత జగన్ నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం జరగనుంది. రాష్ట్ర ప్రజలందరూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వంపై తమ నిరసన తెలిపారు. 28వ తేదీన అన్ని వర్గాల ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ర్యాలీగా వెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఎంఆర్ఓకి వినతి పత్రాలు ఇస్తాం. దానికి సంబంధించిన పోస్టర్ను నేడు ఆవిష్కరణ చేశామని, ఈ కార్యక్రమంలో 7 నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు, మేయర్, డిప్యూటీ మేయర్లు పాల్గొనడం జరిగిందన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 10 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం ఏ విధంగా అయితే జరుగుతుందో, మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా అన్ని వర్గాల ప్రజలు, రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పని అన్ని వర్గాల ప్రజలు ఆ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ కార్యక్రమానికి మద్దతిస్తూ ప్రతి ఒక్కరు గారు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రేపు 28వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని వర్గాల ప్రజల్ని, విద్యార్థుల్ని, యువకుల్ని, మహిళల్ని ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని ర్యాలీగా ఏదైతే మెడికల్ కాలేజీల ఒక ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ర్యాలీగా ఆ ఒక నియోజకవర్గానికి సంబంధించిన
ఈ నెల 28వ తారీఖు నాడు ఏదైతే మెడికల్ కాలేజీల్లో ప్రైవేటీకరణ కాకూడదని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమం ఏదైతే స్థానిక ఎంఆర్ఓలకి వినతి పత్రం ఇచ్చే విధంగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కలుపుకొని పార్టీ నాయకులు, అదేవిధంగా ఎవరైతే ప్రజా సంఘాలు కావచ్చు, ఎవరైతే ఈ మెడికల్ కాలేజీల ద్వారా ఇబ్బంది పడే పరిస్థితి వారందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమం చేయాలని చెప్పని గౌరవ మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా ఆఫీసులో పోస్టల్ లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఈ మెడికల్ కాలేజీ
అందరికీ నమస్కారం. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు 28వ తారీఖున చేపట్టినటువంటి ర్యాలీలన్నీ విజయవంతం చేస్తూ దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈవేళ రాష్ట్రంలో ఒక అప్రకటిత మెడికల్ ఎమర్జెన్సీ నడుస్తోంది. ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో మీరు ఎక్కడైనా చూడండి, వచ్చింది మొదలు లాస్ట్ ఇయర్ అంతా ఎక్కడ పడితే అక్కడ డయేరియా కేసులు వచ్చినాయి. ముఖ్యంగా గురుకుల పాఠశాలలోను వాటిలోను.
ఎన్టీఆర్ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారో 9వ తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ని ఆపాలి అని చెప్పని నర్సీపట్నంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ కార్యక్రమం నవంబర్ 20 చివరి వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభమైంది 10వ తారీఖు నుంచి. ఈ నెల అంటే అక్టోబర్ 28వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో ర్యాలీలు ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ, ప్రజల్ని భాగస్వాములు చేస్తూ.
ఆంధ్ర ఆక్వా రైతులకు గ్లోబల్ గుర్తింపు లక్ష్యంగా డిజిటల్ ట్రేసబిలిటీతో ఆక్వా అభివృద్ధి కోసం ప్రభుత్వం ముందుకు వెళుతుందని special chief secretary Rajasekhar, Krishna జిల్లా కలెక్టర్ డీకే బాలాజీలు తెలియజేశారు. నందివాడ మండలంలోని 6 గ్రామాల ఆక్వా రైతులతో సమావేశాన్ని నిర్వహించారు. అమెరికా, యూరోప్ దేశాల అధిక జీఎస్టీల వల్ల ఆక్వా రైతులు ఇబ్బంది పడకూడదనేది ప్రభుత్వ ఉద్దేశమని, రైతుల సూచనలు, సలహాలు తీసుకుని అంతర్జాతీయ మార్కెట్లో మరింత గుర్తింపు తెచ్చే విధంగా ప్రభుత్వం వారి కోసం అనేక బెనిఫిట్స్ అందిస్తుందని స్పెషల్ చీఫ్ సెక్రటరీ రాజశేఖర్ అన్నారు.
అక్కడ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ మనకి ఎలాంటి ఉన్నాయి, ఎలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ మనం ఉంటుంది. నేను వాడినటువంటి విలేజ్ లెక్క చెప్పిన అవసరం లేదు, కానీ ఇక్కడి నుంచి మనం చేసేటువంటి ప్రతిదానికి లెక్క చెప్పాలి. ఆ లెక్క ఈ చేస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వానికి.
కి ప్రాన్ కి మార్కెట్ మొత్తం ఫారిన్ మార్కెట్. అది అమెరికా ఉండొచ్చు, చైనా ఉండొచ్చు. ప్రస్తుతం ఇప్పుడు మనం ఆస్ట్రేలియాలో కూడా మార్కెట్ ని వెతకాలి అని ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ ని అమ్మాలి అంటే ఆ దేశంలో ఉన్న నిబంధనలకి సరిపడినట్టు మనము కల్చర్ చేయాలి. ఆ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే ఎంటైర్ మనం ఇక్కడ షిప్ నుంచి పంపించిన కన్సైన్మెంట్ మొత్తాన్ని రిజెక్ట్ చేసేస్తారు. కరెక్ట్ కదా? యాక్చువల్లీ ఇది మీకు కూడా చాలా మందికి తెలుసు. కానీ ఇప్పుడు రాను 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 ఆ నిబంధనలు సీరియస్ అవుతూ అవుతూ మీరు కల్చర్ అనేది కరెక్ట్ గా చేసినప్పటికీ కూడా ఎవరో ఒకరు ఆ కల్చర్ మీరు కరెక్ట్ గా చేశారు అని దానికి ఒక సర్టిఫికేట్ ఇవ్వకపోతే మీ కన్సైన్మెంట్ అక్కడ యాక్సెప్ట్ అవ్వదు. First point.
ఒక అక్వా రంగంలోనే మన రాష్ట్రంలో ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం 100% ట్రేసబిలిటీ, ఎందుకంటే ఇవాళ ప్రపంచం అంతటా కూడా రెండే పదాలు మీకు బిజినెస్ లో వినిపిస్తున్నాయి. ఒకటి సర్టిఫికేషన్, ఇంకొకటి ట్రేసబిలిటీ. గ్లోబల్లో ఇవాళ ప్రతి కన్జ్యూమర్ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే, ఏదైనా కొనేటప్పుడు నాకు ముఖ్యంగా తిండి పదార్థాలకు సంబంధించి, ఫుడ్ ఐటమ్ సంబంధించి ఇది ఎక్కడ పండించారు, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ట్రేసబిలిటీ అనేది మనం చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఇవాళ ఒక డ్రైవ్ ద్వారా, అందుకనే మేము మొన్ననే అప్సడా యాక్ట్ లో కొన్ని అమెండ్మెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఈ రిజిస్ట్రేషన్ అనేది సులభతరం చేశాము.
అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, రిజిస్ట్రేషన్ అయిన ఫార్మ్స్ కే మనం ఇచ్చే ఈ పవర్ సబ్సిడీ ఏదైతే ఉందో అది రిజిస్టర్ అయిన ఫార్మ్స్ కి మాత్రమే వర్తిస్తుంది. రిజిస్ట్రేషన్ చేయకపోతే మీకు పవర్ సబ్సిడీ రాదు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండోది, ముఖ్యంగా ఇవాళ నందివాడలో ప్రత్యేకత ఏంటంటే మనం ఈ నందివాడ క్లస్టర్ ని 100% ట్రేసబిలిటీతో పాటు ఐఓటీ డివైజెస్, ఆక్వా ఎక్స్చేంజ్ అనే సంస్థ ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక 50,000 ఎకరాల్లో ఈ ఐఓటీ డివైజెస్ ద్వారా ట్రేసబిలిటీ వస్తుంది. అదేవిధంగా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలు కొన్ని ఇన్సిడెంట్స్ ఆఫ్ బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు మేము కూడా గమనించాం, ఆ చనిపోయిన బర్డ్స్ ని కొంతమంది ఈ మన ఆక్వాలో వాడుతున్నారనే వార్తలు కూడా వచ్చాయి. అది చాలా డేంజరస్ యాక్చువల్లీ. కాబట్టి దీన్ని ఈ పద్ధతిని మానుకోవాలి, ఇది వెంటనే స్టాప్ చేయాలి. అదర్వైజ్ మేము ఖచ్చితంగా చట్ట రీత్యా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
VKR VNB and AGK engineering college గుడివాడలో VKR fest 2025 ని కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ శ్రీ వేములపల్లి కోదండరామయ్య జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఫెస్ట్ 2 రోజుల పాటు జరుగుతుందని, ఫుడ్ మరియు యాక్టివిటీ స్టాళ్లను ఏర్పాటు చేశారని, జిల్లాలోని అన్ని ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు పాల్గొంటారని, ఫెస్ట్ టెక్నికల్ విభాగంలో break the query, crack the code, kick off, అరుదైన ఎలిమెంట్ హంట్ మరియు కౌన్ బనేగా స్మార్ట్ ఫోన్ పతి, వెస్ట్రన్ డాన్స్, ఫ్యాషన్ షో తదితర కార్యక్రమాలు ఉంటాయని ప్రిన్సిపల్ డాక్టర్ SHV Prasadarao తెలియజేశారు. డైరెక్టర్ బి కళ్యాణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు doctor Prasadarao, principal VKR VNB and AGK college of engineering Gudivada. మేము అక్టోబర్ 23, 24 తేదీలన VKR October 25 పేరుతో ఒక టెక్నికల్ ఫెస్ట్ ని కండక్ట్ చేస్తున్నాం. దీనిలో భాగంగా స్టూడెంట్స్ కి పేపర్ ప్రజెంటేషన్, పోస్టర్ ప్రజెంటేషన్, అలానే ప్రాజెక్ట్ ఎక్స్పో అనేది కార్యక్రమాలు ఈ రోజు జరుగుతాయి. దీనిలో స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళు చదువుకున్న నాలెడ్జ్, థియరిటికల్ నాలెడ్జ్ తో పాటు వాళ్ళ ప్రాక్టికల్ నాలెడ్జిని ఎలా ఎక్స్పోజ్ చేయాలనే భాగంలో మేము ప్రాజెక్ట్ ఎక్స్పో పెట్టాం. అలానే వాళ్ళు నేర్చుకున్న ఒక
ఒక టెక్నికల్ నాలెడ్జ్ ని ఒక ఎగ్జిబిషన్ లో వాళ్ళ ఐడియా మొత్తం ఎగ్జిబిషన్ లో ఒక పేపర్ మీద ప్రొజెక్ట్ చేసి ఒక వాల్ పోస్టర్ లాగా వాళ్ళు చెప్పదలుచుకున్న ఐడియా మొత్తం కూడా ఒక పోస్టర్ లో డిజైనింగ్ చేసి ఇస్తారు. దాన్ని మనం పోస్టర్ ప్రజెంటేషన్ అంటాం. అలానే పేపర్ ప్రజెంటేషన్ న్యూ ఇన్నోవేషన్స్ ఏమన్నా స్టూడెంట్స్ కనుక్కుంటే దాన్ని ఈ ప్లాట్ఫామ్ మీద కనుక వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తే దానికి మనం పేపర్ ప్రజెంటేషన్ కి కానీ అన్నిటికీ మనం క్యాష్ ప్రైజ్ అవార్డ్స్ ఉన్నాయి. అలానే వీటితో పాటు సెకండ్ డే ప్రోగ్రామ్స్ లో మేము break the query, crack the code, kick off, అదిదే meme, element hunt అనే ఒక ప్రోగ్రామ్స్ పెట్టాం. ఈ ప్రోగ్రామ్స్ తో పాటు మనం కౌన్ బనేగా కరోడ్పతి స్టైల్లో మేము కౌన్ బనేగా స్మార్ట్ ఫోన్ పతి అనే ఒక ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయబోతున్నాం. ఇది ఈసారి మేము ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నాం. దీనిలో మనకి technical questions, general knowledge questions అన్ని ఉంటాయి. సో దీన్ని మనం ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మేము స్మార్ట్ ఫోన్ ని బహుమతిగా ఇవ్వదలుచుకున్నాం. వీటితో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా మేము ప్రాముఖ్యత ఇస్తాం. దానిలో భాగంగా ఫ్యాషన్ షో, అలానే డాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, అలానే ఫ్లాష్ మాబ్ ఉంది. ఈ అన్నిట్లో కూడా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి వాళ్ళ టెక్నికల్ నాలెడ్జ్ తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ కో కరికులర్ యాక్టివిటీస్ కానీ ఎగ్జిబిట్ చేసే ఒక ప్లాట్ఫామ్ ఇది వికేఆర్ ఫెస్ట్ 25 అనేది. సో దానిలో అందరు స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ ని సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much for giving this.
పేదల పక్షపాతి సీఎం చంద్రబాబు అని, పేద వర్గాల ఉన్నతికి ఎన్టీఆర్ స్ఫూర్తిని సీఎం చంద్రబాబు కొనసాగిస్తున్నారని కూటమి నాయకులు అన్నారు. గుడివాడ టీడీపీ కార్యాలయం నియోజకవర్గ పరిధిలోని 15 మంది బాధిత కుటుంబాలకు సుమారు 10 లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను క్షేత్రస్థాయిలో గుర్తించి ప్రజల కష్టాలను ప్రణాళికాబద్దంగా పరిష్కరించేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బూరగడ్డ శ్రీకాంత్, వెనిగండ్ల రామకృష్ణ, జగన్మోహన్ రావు, వాసి మురళి, లింగం ప్రసాద్, సాంబశివరావు, గోకవరపు సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును పంపిణీ చేయడం జరిగింది. సుమారుగా 15 మందికి 9 లక్షల రూపాయలు విలువైన చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరంన్నర కాలంలో చూస్తే కనుక 3 కోట్ల రూపాయలు ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కానీ ఎల్ఓసీల ద్వారా కానీ గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తే కనుక పేద ప్రజలు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడి వారి యొక్క వైద్యం ఖర్చుల నిమిత్తం ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అని ఒక సెక్షన్ ని తెలుగుదేశం కార్యాలయంలో ఏర్పాటు చేసి వారందరికీ కూడా త్వరితగతిన ఏర్పాటు చేసే విధంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. అంతకుముందు మనం ప్రభుత్వం చూసుకుంటే గనక అంతకుముందు ప్రభుత్వంలో ఎక్కడా కూడా శాసనసభ్యులు అందుబాటులో లేని పరిస్థితి మనందరం కూడా చూసాం. కానీ 2024లో వెనిగండ్ల రాము గారు గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు ఏ వచ్చినా కానీ ఇటువంటి వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ సుమారుగా 3 కోట్ల రూపాయలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎందుకంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అలాగే ఆరోగ్యం సరిగ్గా లేక మా ఎమ్మెల్యే గారు మా ప్రియతమ నాయకుడు వెనిగండ్ల రాము గారి దగ్గరికి వచ్చి అయ్యా మా పరిస్థితి ఇది అంటే ఆయన వెంటనే స్పందించి ఎల్ఓసీలు కానీ అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లి ఆయన వ్యక్తిగతంగా ఆయనతో మాట్లాడి ఆయన ఎంతో మందికి కోట్లలో ఆయన, ఎందుకంటే ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చి సంవత్సరంలో దాదాపుగా 3 కోట్ల రూపాయల దాకా సీఎం రిలీఫ్ ఫండ్ల కింద ఆయన ఆ పేద ప్రజలకు ఇప్పించారు. అలాగే ఈ రోజు జరిగిన కార్యక్రమంలో పేదవాళ్ళకి అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు రూపాయిని ఖర్చు పెట్టుకుని అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టుకుని కట్టుకోలేని పరిస్థితిలో ఉండి ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఆయన అడిగితే ఆయన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ ఓకే చేయించి అది మళ్ళీ ఆఫీస్కి పంపించి ఇక్కడ స్టాఫ్ ద్వారా వెంటనే పని అయ్యేలాగా చేసి ఒక్కొక్కరికి దాదాపుగా 2 లక్షలు, 3 లక్షలు, అలాగే 1.5 లక్షలు, అలాగే 1,00,000 రూపాయలు ఎవరు స్తోమతకి తగ్గ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.